హాయ్ అండి, అందరికీ నమస్కారం. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ ఒపీనియన్ ఏంటో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంటిని చూసి భయపడకండి. అలాగే నాకు ఒక చిన్న హెల్ప్ అయితే చేయండి. ఇది వచ్చేసి జీ ప్లస్ వన్ అండి. మేమైతే గ్రౌండ్ ఫ్లోర్ రెంట్కి అయితే ఇచ్చాము. ఇల్లు ఖాళీ చేసిన తర్వాత ఇంటి పరిస్థితి చూడండి ఎలా ఉందో. కిచెన్ ప్లాట్ఫామ్ కానీ, స్విచ్ బోర్డ్స్ కానీ, వాల్స్కున్న గీతలు కానీ, ఫ్యాన్స్కున్న బూజులు కానీ ఇలా కూడా ఉంటారా అనిపించింది. వాష్రూమ్స్ని చూడంగానే నాకు అసలు ఏం మాట్లాడాలో అస్సలంటే అస్సలు అర్థం కావట్లేదండి. చూడంగానే చాలా అంటే చాలా కోపం వచ్చేసింది. కోపంతో పాటు చాలా బాధేసేసిందండి. ఈ సింకుని చూస్తే ఒక్కసారిగా నేను షాక్ అయిపోయాను. అసలు వీటిని ఎలా రిమూవ్ చేయాలి, ఎలా క్లీన్ చేయాలో కూడా నాకు అస్సలు అంటే అస్సలు అర్థం కావట్లేదు. దయచేసి మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే మాత్రం తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఈ విండోస్ అవన్నీ అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఈ స్టిక్కర్స్ అన్నీ కూడా ఈజీగా రిమూవ్ అయిపోతున్నాయండి. అందుకే మన పెద్దవాళ్ళు ఇంటిని చూసి ఇల్లాల్ని చూడమని ఊరికే అనలేదండి. దీనికి కంటిన్యూషన్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే మరి, బాయ్.